Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేకంగా తులారాశి వారికి ప్రత్యేక కుజ ఫలితాలు. జూలై పన్నెండవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ వరకు కుజుడు వృషభ రాశిలో సంచారం చేస్తుంటాడు. ఈ కుజుడు మీకు మీ రాశితో ద్వితీయాధిపతిగా, సప్తమాధిపతిగా అష్టమ స్థానం. ఇంతకు ముందుగానే అష్టమ స్థానంలో గురు సంచారం జరుగుతున్నది. అయితే ఇక్కడ గురు యొక్క సంచారం అష్టమ స్థానంలో కానీ కుజ సంచారం అష్టమ స్థానంలో కానీ అంత శుభకరం కాకున్నప్పటికీ ఈ రెండు గ్రహాల యొక్క కలయిక ఒక ప్రత్యేకత ఇవ్వబోతున్నది. దీన్ని ద్విగ్రహ యోగం అంటారు. ఈ రెండు గ్రహాల కలయికతో చంద్రుడు కూడా మీ యొక్క దశమాధిపతి అయినటువంటి చంద్రుడు కూడా కలవబోతున్నాడు. అంటే ఈ కుజ సంచారంలో వృషభ రాశిలో తులారాశి వారికి అష్టమ స్థానంలో ద్విగ్రహ త్రిగ్రహ యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ యొక్క ప్రత్యేకతలు తెలుసుకుందాం. మరి తులారాశి వారికి కొంతవరకు ఈ కుజుడు లోహమూర్తిగా ఉండడం జరిగింది. దాని వలన కొద్దిగా మనం ఎక్కువ శ్రద్ధతో ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో మనం కొంత విజయం సాధించడానికి కృషి చేయాలి. ముఖ్యంగా కుజుడు అష్టమ స్థానంలో ఉండడం చేత సామాన్యంగా స్థాన చలనాలు జరగడం కానీ, అనుకోని ప్రయాణాలు కానీ, ఉద్యోగంలో మార్పులు కానీ, పదోన్నతలో కూడా కొద్ది హెచ్చుతగ్గులు కానీ, లేదా మీరు తలపెడుతున్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో అడపాదడపా కొన్ని అడ్డంకులు కానీ, తర్వాత ఏదైనా వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళ విషయంలో ఆ వ్యాధికి సంబంధించిన బాధలు కానీ, ఇట్లాంటివన్నీ కూడా కొద్దిగా ఇబ్బందులు కలుగచేయవచ్చు. అదే కాకుండా రుణ సమస్యలు, అంటే మనం ఇచ్చిన రుణాలు కానీ తెచ్చిన రుణాలు కానీ వాటికి సంబంధించిన విషయాలు కూడా ఎక్కువగా ఆలోచించేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రత్యేకంగా అన్ప్లానెడ్ ఆర్ట్ అంటే అన్ప్లానెడ్ ఎకానమీ, ఊహించని ఖర్చులు ఊహించని విధంగా కూడా ఉండవచ్చు. అయితే ఇక్కడ తృతీయ అష్టమ స్థానాధిపతి అయినటువంటి తృతీయ షష్టమ స్థానాధిపతి అయినటువంటి గురువుతో కలయిక కూడా కొంత విశేషంగానే ఉంటుంది. ఏది ఏమైనా కొంత జాగ్రత్త వహిస్తూ సత్ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయాలి. కొన్ని ఊహించని పరిణామాలు, ఊహించని ఒక రిజల్ట్స్ మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే మొత్తం మీద వ్యవహారాలు ఎలా ఉన్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలున్నా మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబ వ్యవహారాల విషయంలో జాగ్రత్త వహించండి. భార్యకు సంబంధించిన విషయంలో, భార్య ఆరోగ్యాల విషయంలో, పిల్లల ఆరోగ్య విషయంలో, తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొద్దిగా శ్రద్ధ వహించండి. తర్వాత మీకు ఏదో ఒక ఈ గ్రహ ఈ ద్విగ్రహ యోగాలు మీకు కొంత శుభ సూచకాలు, శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి నిరాశ చెందకుండా కొంత నిష్ఠూరమైన మీరు అంటే ఆకస్మికంగా ఉద్యోగాలు వదలడం కానీ, ఆకస్మికంగా ఏమైనా పనులు తలపెట్టడం కానీ, ఇవి మీకు మీరుగా దీన్ని కొద్దిగా శ్రద్ధతో చేసుకుంటే బాగా, ఆ విధంగా ఆకస్మికంగా చేసుకునేటువంటి వాటి వల్ల సమస్యలు రావచ్చు అనే ఉద్దేశం కూడా ఉంది. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, పెద్ద పెట్టుబడి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి కొంత కలిసి రావచ్చు, కలవ కలిసి రాకపోవచ్చు. కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేయండి. చిత్తా నక్షత్ర జాతకులకు రుణ సమస్యలు తీరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక వనరులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మీకు జూలై ఇరవై ఆరు వరకు బాగా కనబడుతున్నది. జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఎనిమిది ఆగస్టు పదిహేను వరకు ఉన్నటువంటి ఫలితాలు కూడా మీకు అనుకూలంగానే ఉన్నాయి. ఆ తర్వాత కొద్దిగా విశేషంగా ప్రయాణాలతో కొద్దిగా సతమతమయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. స్వాతి నక్షత్ర జాతకులకు మెల్లమెల్లగా మీరు సాధించుకోగలిగినటువంటి పనులు సాధించుకుంటారు. ఆర్థిక సమస్యలు కొద్దిగా తగ్గించుకోగలుగుతారు. కొంత మీకు రుణ సంబంధమైన సమస్యలు కూడా దూరమైపోయే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆ తదుపరి మీకు కొంతవరకు ప్రశాంతతగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. విశాఖ నక్షత్ర జాతకులకు కొంత కొంత ఇతరుల సహాయ సహకారాలు, కుటుంబ వ్యవహారాలకు సంబంధించి మీరు తలపెట్టిన కార్యక్రమాలకు సంబంధించి కొత్తగా రుణాలు చేయడం కానీ, ఇతరుల నుంచి హామీలు పొందడం కానీ ఉండవచ్చు. లేదా మీ యొక్క స్వయం కృషితోనే మీరు కొంతవరకు సంతృప్తి చెందవచ్చు. ఆ తదుపరి మీరు మెల్లమెల్లగా కొన్ని పనులు సాధించుకుంటూ వెళ్ళగలిగితే ఆగస్టు పదిహేను నుంచి ఆ తర్వాత మీకు కొంత అదృష్టం యోగం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా ఉద్యోగంలో కొంత స్థిరత్వం కోసానికి మీరు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. తులారాశి వారు ఆడవాళ్ళైతే ఆరోగ్య విషయంలో, గర్భిణీ స్త్రీలు వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొద్దిగా శ్రద్ధతో ఉండాలి. మరీ అంత భయపడవలసిన అవసరం లేదు, కానీ కొద్దిగా ఆందోళన చెందుతుంటారు కాబట్టి ఆందోళనకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దీనికి గాను మీరు మీ ఇష్టదైవ ప్రార్థన, కుజగ్రహం యొక్క ప్రార్థన, కుజ అష్టోత్తరం, శివార్చన, ఏదైనా హనుమదార్చన, ఏదైనా మీరు సమయం లేదా దీంతో పాటు యోగాభ్యాసాలు ఇవన్నీ కూడా చేసుకోండి. కొంత కలిసి వచ్చే కాలం మీకు కనబడుతున్నది. ఇది తులారాశి వారికి సంబంధించిన ప్రత్యేక ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.